సచివాలయం
ఇప్పుడు సచివాలయంలో
ఎన్ని ఎన్ని ఉన్నాయి సచివాలయం?
వాళ్ళు వాలంటీర్లు కొంచెం ముందుకు
Eleven fifty families sir. Families లో సెవెన్ ఫిఫ్టీ ఒక సచివాలయానికి లెవెన్ ఫిఫ్టీ ఉన్నారు సార్.
ఫ్యామిలీస్.
అందులో ఏడు వందల యాభై వరకు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా అవి కాకుండా ఇంకా మూడు ఉన్నాయి సార్. మూడు సచివాలయాలు దగ్గర దగ్గర కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది sir. Out of four thousand five hundred లో త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ దాకా కంప్లీట్ అయింది sir, as per records.
అంతా మీ వాటిలో
Ward sir.
Yes sir.
Water కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా.
ఇప్పుడు నీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా అయితే కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా అవన్నీ చేయించడానికి, ఏసీ మెకానిక్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి అది ఎంతవరకు మీకు
ఆ యాప్ యాప్ అవును ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ ఏమైనా. అవును సార్, వస్తున్నారు సార్.
నాకు నాకు గూగుల్ ఫామ్ ఇచ్చారు సార్. నేను డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశాను.
కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి కొట్టేస్తే వాళ్ళు వస్తారు, వస్తే పని చేస్తారు.
వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
అప్లికేషన్ కంటే అమ్మా మీరు ఫోన్ చేసి ఇప్పుడే వచ్చి రిపేర్ చేసేస్తారు సెంటర్ దానికోసం
Urban company yes, so many skill person.
urban company ద్వారా అవన్నీ చేస్తారు.
Fire wall కూడా సార్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. టూ డేస్ నుంచి కూడా
అదే అది బాగానే చేస్తున్నారు. థర్టీ ఫార్టీ క్రోర్స్ అవుతాయి.
చేస్తున్నాం సార్, బాగా చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
చాలా ఇంటింటికి వెళ్తున్నారా మీరు?
బాగా చేశారు. వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాను సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఎక్కడ ఏ సమస్యలు లేవు కదా?
లేవు సార్.
చిన్న చిన్న కూడా
నా పేరు రాంబాబు సార్, నలభై మూడో డివిజన్ అధ్యక్షుడు. ఇప్పటి వరకు అయితే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్ చెప్పి కొద్దిగా చేస్తాను సార్, చేస్తాను.
మాట్లాడుతున్నా, అవన్నీ చేస్తాను. Thank you.
Thank you.
నమస్కారం. వాలంటీర్ అమ్మ మీరంతా
అవును
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్. వీళ్ళ ద్వారానే మనం వీళ్ళు
ఎంత ఎన్ని గ్యాప్లు ఉన్నాయి ఇక్కడ వాలంటీర్స్? మీరేమైనా పెట్టుకోవాలి?
ఆ,
మా సచివాలయంలో అయితే ఎవరిని
నైంటీ పర్సెంట్ ఉన్నారు సార్ అందరూ.
ఏమన్నా ఎవరైనా రిజైన్ చేసిపోయి ఉంటే
మేమైతే ఎవరిని చేయలేదు సార్.
ఉన్నారు
అందరూ ఉన్నారు.
ఉన్న వాళ్ళ వరకు ఓవర్లోడ్ అయినా చేస్తున్నారు సార్.
మీ సపోర్ట్ మీకు సపోర్ట్.
కొన్ని గ్యాప్స్ ఉన్నా కూడా దీని పీపుల్ చేస్తున్నారు.
వన్ వీక్ నుంచి మనకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉన్నారు sir.
Complete distribution milk even
Not only ration కూడా.
కరెక్ట్గా
bread చేస్తున్నారు sir.
అలాగే.
Okay, thank you thank you.
Thank you, thank you.
ఇనుమా ఇనుమా ఇనుమా. ఓకే ఓకే, అందరూ ఇటు దగ్గరికి రండి, గ్రామం వాళ్ళ దగ్గరికి రండి. ఇక్కడ గ్రామం ఎప్పటికప్పుడు నేను కూడా పర్యవేక్షిస్తున్నాను. తెల్లవారుతో నిద్రలేస్తానే అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం, మళ్ళీ మీకు కావాల్సినన్ని అరేంజ్ చేయడం, మళ్ళీ క్షేత్రస్థాయిలోకి వచ్చి మీ అందరితో మాట్లాడి ఏమేమి అందాయి, ఏమి అందలేదు, ఇంకా ఏం లోపాలు ఉన్నాయి అవన్నీ సరిచేసుకుంటూ తొమ్మిదో రోజుకు వచ్చాం. ఈరోజు అధికార యంత్రాంగం కూడా ఇక్కడే విజయానంద్, ఆయన కరెంటు విషయాలన్నీ చూసే సెక్రటరీ, ఆయన ఇక్కడే ఉన్నాడు. అదే మరి కీర్తి అని ఒక అమ్మాయి అయితే ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఆవిడ కూడా ఇక్కడే ఉంది. అందరూ బురదలోనే ఉన్నాం మేము. మీకోసం పది రోజుల నుంచి ప్రభుత్వం నుండి అందరం ఇక్కడే ఉండి మంత్రులతో సహా ఎమ్మెల్యేలు ఇక్కడే, పుల్లారావు మొన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు. అదే మరి అందరం కూడా ఇక్కడే ఉన్నాం. ఇక్కడే ఉండి మీకు న్యాయం చేయడం కోసం అన్ని విధాలా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడే కొంతమంది పెద్దలు చెప్పారు, ఒకటి గత ప్రభుత్వం చేసిన పాపాలు, ఆ పాపాల్లో మీరు ఒకసారి చూస్తే ఏదైతే అక్కడ గండి పడడానికి కారణం, గండి పడ్డాయి, గండి పూడ్చలేదు. అందుకనే ఏదైతే గండిలు పూడ్చలేదో దానివల్ల నీళ్లన్నీ వచ్చి నేరుగా మీ ఊరి మీద పడిపోయినాయి. అదే కానీ ఆ గండ్లన్నీ పూడ్చుంటే మనకి ఇబ్బంది వచ్చేది కాదు. అదే సమయంలో ఇక్కడ కూడా కొంతమంది స్థానికంగా అక్రమంగా భూమి అంతా ఆక్యుపై చేశారు. కాలువల్ని, డ్రైన్స్ని, లేకపోతే బుడమేరు పూర్తిగా ఆక్రమించేశారు, అక్రమ కట్టడాలు కట్టుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసి అమ్మేసుకున్నారు కూడా. దానివల్ల నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఇవన్నీ కలిసి మీకు ఎప్పుడూ పడిన వర్షాలు పడ్డాయి, నీళ్లు కూడా విపరీతంగా వచ్చాయి. ఒక పక్క నేచర్, ప్రకృతి మన పట్ల చిన్న చూపు చూసింది. దానికి తగినట్టు పాలకుల పాపాలు, గతంలో చేసినటువంటి తప్పులు మనందరికీ శాపాలుగా మారి తొమ్మిది రోజులు మీరు నీటిలో ఉన్నారు. మీ కష్టాలు వర్ణాతీతం, సర్వస్వాన్ని కోల్పోయారు. ఇంట్లో ఏమీ లేవు. తొమ్మిది కట్టు బట్టలతో బయట వచ్చారు. ఇంట్లో ఉండే కుట్టు మిషన్లు ఉంటే అవి పోయినాయి, ఇంట్లో ఉండే వస్తువులు బట్టలు పోయినాయి, బీరువాలు పోయినాయి, ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి, లేకపోతే మీ స్టవ్ పోయింది, అదే మాదిరిగా వాషింగ్ మెషిన్లు పోయినాయి, ఇంకో పక్క ఫ్రిడ్జ్ పోయింది, ఇంకో పక్క ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ పోయింది, ఒకటిగా టీవీలు పోయినాయి, ఇంకో పక్క స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ ఆటోలు ఉంటే అవి పోయినాయి, చిన్న చిన్న షాపులు ఉంటే చిన్న చిన్న షాపులు కూడా పూర్తిగా పోయే పరిస్థితికి వచ్చాయి. అన్నీ కూడా నీటి అయిపోయినాయి.